Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళ తరకు వచ్చి మే రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే ఐదు కోట్ల ఆంధ్రుల కల ఏదన్నా ఉంది అంటే అది రాజధాని. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి ఇప్పటి వరకు రాజధాని లేదు. అలాంటి రాజధానికి సంబంధించినటువంటి పనులు పునఃప్రారంభం అనేటువంటిది జరిగింది. అమరావతిలో ఈ రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు పునఃప్రారంభించడం జరిగింది. సుమారుగా నలభై తొమ్మిది వేల కోట్లతో చేపట్టినటువంటి పనులకి మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఇవాళ శంకుస్థాపన చేశారు. అలాగే హామీ కూడా ఇచ్చారు, అమరావతి పునర్నిర్మాణంలో మేము అన్ని విధాలుగా సహకరిస్తాము, వీలైనంత త్వరగా ఈ నిర్మాణాన్ని ఈ నగరాన్ని నిర్మించడానికి మేము తోడ్పడతాము అని చెప్పేసి ఆయన హామీ కూడా ఇచ్చారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏం చెప్తుందంటే రానున్నటువంటి మూడు సంవత్సరాల్లో మ్యాక్సిమం అమరావతి నగరాన్ని నిర్మిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఏదైనప్పటికీ మనకంటూ ఒక రాజధాని రాబోతుంది. మన పిల్లలైనా సరే ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే అమరావతి అని రాయడానికి ఒక పేరైనా సరే రాబోతుంది. ఇది ఎంతో సంతోషించదగ్గ విషయం మనం. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏర్పడి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సపరేట్ అయ్యి, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయ్యి ఇన్ని రోజుల వరకు మనకు రాజధాని అంటే ఏదీ లేదు. ఒకవేళ ఎవరైనా క్వశ్చన్ అడిగినా కూడా మనం రాయడానికి ఎక్కడ దానికి ఆన్సరే లేదు. కాబట్టి మనకంటూ ఒక ఒక ఫిక్స్డ్ రాజధాని అంటూ ఒకటి ఉండాలి కంపల్సరీగా. సో ఇప్పుడు ఆ కళ అయితే కనుక సాకారం కాబోతుంది. సో వీలైనంత త్వరగా దీనికి సంబంధించిన పనులు కూడా పూర్తయ్యి మొత్తం ఓపెన్ అవ్వాలని చెప్పేసి, నగరం అంటూ మనకంటూ ఒక మంచి వరల్డ్ క్లాస్ నగరంగా తయారవ్వాలని చెప్పేసి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అందరికీ ఉద్యోగాలు మన రాష్ట్రంలో లభించేలాగా రావాలని చెప్పేసి కోరుకున్నాం. ఎందుకంటే IT sector ఇలాంటివన్నీ కూడా బాగా డెవలప్ చేసుకున్నట్లయితే మనం ఇప్పుడు మనం ఎలాగైతే హైదరాబాద్కు లేదంటే ఇటు బెంగళూరుకు వెళ్తున్నాం జాబుల కోసం, అక్కడికి వెళ్ళకుండా మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళకి మన రాష్ట్రంలోనే జాబులు దొరికితే ఎలా ఉంటుంది? ఇంకా బయట రాష్ట్రాల నుంచి జాబుల కోసం మన రాష్ట్రానికి రావాలి. ఆ స్టేజ్కి మన రాష్ట్రం ఎదగాలని చెప్పేసి ఆశిస్తూ ఈ నిర్మాణ పనులు అయితే చాలా త్వరగా పూర్తవ్వాలని చెప్పేసి కోరుకుందాం. కువైట్కి సంబంధించినటువంటి సుప్రీం కమిటీ ఈ మధ్య కాలంలో కువైట్లో చాలామందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని ఉపసంహరించుకుంటుంది కదా. అంటే ఎవరైతే ఫోర్జరీలు కానీ లేదంటే ద్వంద్వ పౌరసత్వం కలిగిన వాళ్ళని వాళ్ళు గుర్తించి వారికి సంబంధించిన పౌరసత్వాన్ని ఉపసంహరించుకోవడం జరుగుతుంది. అయితే ఈ ఫోర్జరీ కేసుల్లో అతిపెద్ద కేసుల్లో చెప్పుకోదగినటువంటి కేసులు ఏవైతే ఉంటాయో వాటిల్లో అలాంటి కేసు వాళ్ళ మళ్ళీ ఒకటి బయటపడింది. ఏంటంటే ఒక మోసం తొంభై ఆరు మంది బాధితులు. అంటే ఒకే ఒక వ్యక్తి తొంభై ఆరు మంది పౌరసత్వాన్ని కోల్పోవడానికి కారణమయ్యాడు. ఎలాగ ఏమిటని మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ఒక పౌరుడు ఆయన ఏం చేస్తాడంటే ఒక వ్యక్తికి కువైట్కి సంబంధించినటువంటి పౌరుడిగా పరిచయం చేస్తాడు. యాక్చువల్ ఆయన బ్లడ్ రిలేషన్ అయితే కాదు, కానీ కుమారుడు అని చెప్పేసి పౌరసత్వం అతనికి కల్పించడం జరిగింది. అయితే దాని తర్వాత ఆయన కాలం చేయడం జరిగింది. ఆ కుమారుడు అయితే ఉన్నాడు. సో ఆ కుమారుడు పిల్లలు పుట్టారు. ఆ పిల్లల తర్వాత మనవాళ్ళు అయ్యారు. వీళ్ళు మొత్తం జనాభా వచ్చి ఇప్పటికీ తొంభై ఆరు మందికి చేరుకుంది, మనవాళ్ళు మనవరాలతో అందరితో కలిపి. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే యాక్చువల్లీ అతనిది ఒరిజినల్ పౌరసత్వం కాదు. డిఎన్ఏ టెస్ట్లో తెలియదంటే అతను ఒరిజినల్ పౌరసత్వం కాదు. రెండోది వచ్చి ఈయన అసలు కుమారులు వచ్చి కేవలం పదహారు మంది మాత్రమే, ముప్పై నాలుగు మంది వచ్చి నకిలీ, వేరే వాళ్ళని ఇతను పిల్లల్లాగా పరిచయం చేశాడు. మూడోది మనవాళ్ళు మనవరాలు అందరితో కలిపితే మొత్తం తొంభై ఆరు మంది ఇతనికి అయ్యారు. సో ఇప్పుడు ఈయన పౌరసత్వం పోతుంది కాబట్టి మిగతా తొంభై ఆరు మందికి సంబంధించిన పౌరసత్వం కూడా క్యాన్సిల్ కాబోతుంది. చూడండి, ఒకే ఒక అబద్ధంతో ఎవరైతే ప్రా చనిపోయినటువంటి పెద్ద ఆయన ఉన్నారో ఆయన చేసినటువంటి తప్పు, కుమారుడు కానటువంటి అత వ్యక్తిని కుమారుడిగా పరిచయం చేశాడు. దాని ద్వారా ఇప్పుడు చూడండి వీళ్ళు మొత్తం కూడా పౌరసత్వాన్ని కోల్పోవాల్సి వస్తుంది. సో ఇలాంటి కేసులు చాలా ఉన్నాయి. ఈ అతిపెద్ద కేసుల్లో ఇది ఒకటి. గతంలో మనం చెప్పుకున్నాం ఒకే ఫ్యామిలీలో నూట ముప్పై ఆరు మంది అయితే కనుక ఈ విధంగా పౌరసత్వం కోల్పోయారని చెప్పేసి. సో అలాంటి వాటిలో ఇదొకటి. మొత్తం తొంభై ఆరు మంది అయితే కనుక పౌరసత్వాన్ని కోల్పోబోతున్నారు. కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు తన ఖరీదైనటువంటి రోలెక్స్ వాచ్ దొంగతనానికి గురైంది అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. దీంతో భద్రతాధికారులు ఈ క్లోజ్డ్ సర్క్యూట్ కెమెరాలు ఏవైతే ఉంటాయో, అంటే సీసీ కెమెరాలు ఏవైతే ఉంటాయో వాటిని పరిశీలించి చూడంగా ముప్పై సంవత్సరాల వయసులో ఒక మహిళ దాన్ని దొంగతనం చేసినట్లు గుర్తించారు. వీలైన త్వరగానే ఆ మహిళని ఇతనికి అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకుని విచారించగా ఆవిడ దొంగతనం చేసినట్లు ఒప్పుకుంది. యాక్చువల్లీ ఈ కువైట్కి సంబంధించిన పౌరుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చాడో అతను చెప్తున్న దాని ప్రకారం ఏడు వేల దినార్లు అంట దాని యొక్క ఖరీదు, ఏడు వేల కువైటీ దినార్లు దాని ఖరీదు, ఆయన కొన్నటువంటి ధర. ఈ మహిళ ఏం చేసిందంటే ఆ వాచ్ని దొంగతనం చేసిన తర్వాత రెండు నుంచి ఐదు వేల దినార్ల మధ్యలోనే వేరే ఆవిడ తెలిసిన ఒక ఫ్రెండ్కి ఏదైనా అమ్మేసింది. దాంతో ఇప్పుడు ప్రస్తుతానికి విచారణలో ఒప్పుకునింది కాబట్టి నేనే దొంగతనం చేశానని చెప్పేసి, ఎలాగో సీసీటీవీ ఫోటేజెస్లో కూడా రికార్డ్ అయ్యి ఉండదు కాబట్టి ఆ వాచ్ని మళ్ళీ రికవరీ చేశారు. ఎవరైతే కొన్నారో ఆ వ్యక్తిని కూడా పిలిపించారు. అతని దగ్గర వాచ్ని రికవరీ చేసి ఆ వాచ్ గల అతను అసలు వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి అయితే అప్పచెప్పారు. దీనిపైన తుది నిర్ణయం అయితే కనుక ప్రాసిక్యూషన్ తీసుకోనుంది. సో అంటే కోర్టు కోర్టు ఏదైతే తీర్పిస్తుందో దాని ప్రకారం ఇంకా వాళ్ళపైన చర్యలు తీసుకోవడమా, జరిమానా విధిస్తారా ఏంటి అనేది దాని తర్వాత ఉంటుంది. సో ఏదైనప్పటికీ చూడండి, ఆ వాచ్ ఖరీదు ఏడు వేల కువైటీ దినార్లు. మనం నూట యాభై రెండు వందల దినార్లు పెట్టి ఒక వాచ్ ఒక సెల్ ఫోన్ తీసుకోవాలంటే పదిసార్లు ఆలోచిస్తాం. చేతికి కట్టుకుంటే ఒక వాచ్ ఏడు వేల దినార్లు, అది కూడా తక్కువే అనుకోండి. రోలెక్స్ వాచ్లో అది చాలా తక్కువే, ఎందుకంటే రోలెక్స్ వాచ్లో కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి వాచ్లు ఉన్నాయి.
ఉదాహరణ చెప్తాను మీకు నేను. సో అంతటి ఖరీదు కలిగినటువంటి వాచ్ మనం ధరించడం వల్ల ఒక ప్రెస్టేజ్ తప్ప ఇంకేమైనా లాభం ఉంటుందంటారా? జనరల్గా అడుగుతున్నాం మిమ్మల్ని క్వశ్చన్, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అంతటి ఖరీదు కలిగిన వాచ్ కట్టుకోవడం వల్ల మనకంటూ ఏమైనా లాభం ఉంటుందా? ఓన్లీ షోయింగ్ కోసమేనా? మీరేమనుకుంటున్నారు? ముత్లా ప్రాంతంలో ఉన్నటువంటి ఒక పవర్ స్టేషన్లో సుమారుగా నాలుగు వేల ఐదు వందల కువైట్ దినార్ల విలువ కలిగినటువంటి కేబుల్స్ దొంగతనానికి గురయ్యాయని చెప్పేసి మినిస్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఒక కంప్లైంట్ అయితే ఇచ్చారు. అంటే అక్కడ ఉన్నటువంటి పవర్ స్టేషన్లో ఈ స్టాక్ అంతా ఉండి ఉంచున్నారు. అయితే అక్కడి నుంచి ఎవరో దొంగతనం చేసి తీసుకెళ్ళిపోయారు. వాటి వాల్యూ నాలుగు వేల ఐదు వందల దినార్లు. అయితే ఇక్కడ గమనించదగ్గ విషయం ఏంటంటే అక్కడ సీసీటీవీ కెమెరాలు లేవంట. అంతటి ఖరీదైనటువంటి వస్తువులు అక్కడ పెట్టినప్పుడు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి కదా, కానీ అక్కడ సీసీ కెమెరాలు అయితే కనుక లేవు అని చెప్పేసి అంటున్నారు. ఐఫోన్ ఐఫోన్ అనగానే మనం ప్రెస్టీజియస్ ఫోన్గా భావిస్తాం. అంటే ఐఫోన్ ఉంటే ఒక ప్రెస్టేజ్ అనమాట, ఇతను బాగా అని చెప్పేసి ఒక ఒక ఫీల్ అనేది ఉంటుంది. కాకపోతే ఈ ఐఫోన్లు ఎక్కువగా తయారవుతున్నటువంటిది ఏ దేశంలో మీకు తెలుసు కదా, చైనాలో తయారవుతాయి. కంపెనీ అయితే కనుక అమెరికాదే, కానీ తయారవుతే అయ్యేది మాత్రం చైనాలో. దీనికి గల కారణం ఏంటంటే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్, వాటిని తయారు చేయడానికి అయ్యేటువంటి ఖర్చు తక్కువ చైనాలో. ఆ కారణం చేత అమెరికా ఏం చేస్తుందంటే అక్కడ తయారు చేయించి దాని ద్వారా వీళ్ళు తక్కువ ధరగా తయారు చేయించుకొని బయట అమ్ముకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇది అమెరికా కంపెనీ, కానీ తయారు చేసేది అక్కడ. అయితే ప్రస్తుతానికి అమెరికాలో వాడుతున్నటువంటి ఐఫోన్లు ఏవైతే ఉన్నాయో ఆ ఐఫోన్లలో ఎక్కువ శాతం మన ఇండియాలో తయారయ్యేటువంటి ఐఫోన్లే వాడుతున్నారని చెప్పేసి అంటున్నారు. అది మన ఇండియాకి ఎంతో గర్వకారణం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి, ఎందుకంటే మన దేశంలో తయారైనటువంటి ఫోన్లు అక్కడ వాడుతున్నారు. సో కారణం ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పాను కదా, కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్. మన దేశంలో ఈ ఫోన్లు తయారీకి అయ్యేటువంటి ఖర్చు తక్కువ, ముడి సరుకులు ఇవన్నీ ఉంటాయి కదా, వాటికి అయ్యేటువంటి ఖర్చు తక్కువ. దాని ద్వారా ఇక్కడ తయారు చేయించి దాని తర్వాత వాటిని ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది బయట దేశాలకి. అయితే ఈ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అంటే ఎలా తక్కువ అండి, మరి అమెరికాలోనే చేసుకోవచ్చు కదా అని చేసి మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తాను నేను. ఇప్పుడు మనం కువైట్లో ఉన్నాం. కువైట్లో మనం ఒక చాయ్ చపాతీ తినాలంటే ఒక రూపాయి దినారు అవుతుంది, అంటే దగ్గర దగ్గర డెబ్బై ఐదు రూపాయలు అవుతుంది ఒక మూడు చపాతీలు ఒక చాయ్ తాగాలంటే. అదే మనం మన ఇండియాలో ఒక మూడు చపాతీలు ఒక చాయ్ తాగాలంటే ఒక ఇరవై ముప్పై రూపాయల లోపే అయిపోతుంది. కానీ కువైట్ డబ్బులతో పోల్చుకుంటే డెబ్బై ఐదు రూపాయల పైన అవుతా ఉంది. అంటే ఎంత తగ్గింది అక్కడ? ఇక్కడ ఎక్కువ, ఈ డబ్బులతో పోల్చుకుంటే ఎక్కువ అవుతుంది, కానీ మన ఇండియా డబ్బులతో పోల్చుకుంటే తక్కువ అవుతుంది. సో ఈ విధంగా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సో అదే ఐఫోన్ని అమెరికాలో తయారు చేయాలంటే ఒక ఐదు వందల రూపాయలు అయ్యిందనుకోండి, మన ఇండియాలో తయారు చేయాలంటే ఒక రెండు వందలు రెండు వందల యాభై రూపాయల లోపే ఆ ఫోన్ అయితే కనుక తయారైపోతుంది. ఎగ్జాంపుల్కి మీకు చెప్తున్నాను.
అర్థం అవడం కోసం అని చెప్పేసి. సో ఆ విధంగా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అనేది తక్కువ కాబట్టి అక్కడ తయారు చేస్తారు. సో భవిష్యత్తులో మరింత ప్రొడక్షన్ ఏదైనా పెరగడానికి అవకాశం ఉంది మన ఇండియాలో. సో ఆల్రెడీ ఇంతకుముందు ఒక బ్రాంచ్ ఉండేది, ఇప్పుడు రెండు బ్రాంచ్లు ఏదైనా ఓపెన్ చేసిండారు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అని ఉంటుంది మన ఇండియాలో. భవిష్యత్తులో మరిన్ని కంపెనీలు కనుక మరిన్ని బ్రాంచ్లు అయితే ఓపెన్ చేయడానికి అవకాశం ఉంది. సో ఇంకొక విషయం అంటే భవిష్యత్తులో మన ఇండియాలో IT రంగంలో బాగా డెవలప్ అవడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. సో ఎప్పుడైతే ఇది IT రంగంలో డెవలప్ అవుతుందో అప్పుడు మనకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి యువత గవర్నమెంట్ జాబులే కావాలని చెప్పేసి ఆధారపడకుండా ప్రైవేట్ కంపెనీలు లేదంటే సొంత ఉద్యోగాలు చేసుకోవడం కనుక స్టార్ట్ చేస్తే మన దేశం చైనాని మించిపోతుంది. ఇప్పుడు చైనాలో ఎవరికైనా నాకు గవర్నమెంట్ జాబ్ కావాలని చెప్పేసి ఎదురు చూడరు. కుటీర పరిశ్రమలు ఏ ఏ జాబు దొరకపోతే సొంతంగా ఇంటి దగ్గరే బిజినెస్ స్టార్ట్ చేస్తారు. ప్రతి ఒక్క దానికి మా ప్రతి ఒక్క చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు మనం చైనా పైన ఆధారపడుతున్నాం ప్రపంచం అంతా కూడా. ఎందుకంటే చైనాలో ఆ విధంగా ప్రొడక్షన్ అనేటువంటిది ఉంటుంది, ఎవరిపైన ఆధారపడ్డారు వాళ్ళ ఇంటి దగ్గర ఒక ఫ్యాక్టరీ ఓపెన్ చేసేసుకుంటారు. చిన్నది కుటీర పరిశ్రమలు అంతే, ఇంటి దగ్గరే మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ఇంటి దగ్గరే చిన్న కంపెనీ పెట్టుకోవడం, ఓపెన్ చేసుకోవడం, రన్ చేసుకోవడం, బయట దేశాలకు అమ్ముకోవడం. సో అక్కడ గవర్నమెంట్ కూడా ఆ విధంగా సహకరిస్తూ ఉంది. సో మన దేశంలో కూడా మనం ఎందుకు చేయకూడదు? మనం ఎప్పుడు గవర్నమెంట్ జాబ్ రాలేదు, లేదంటే నాకు IT job రాలేదు, నాకు యాభై లక్షల రూపాయల జీతం రాలేదు, నాకు కోటి రూపాయల జీతం రాలేదు, ఇలాగే ఆలోచిస్తాను తప్ప ఏదో ఒకటి మనం పని చేసి మనం పది మందికి పని కల్పించాలి అనే దిశతో ఆలోచించే వాళ్ళు తగ్గిపోయారు. సో ఎప్పుడైతే ఇది పెరుగుతుందో అప్పుడు భవిష్యత్తులో మనకి నాకు ఉద్యోగాలు లేవు, నేను పని లేకుండా పోతున్నాను, నేను బతకలేకపోతాను, ఈ ఆలోచనలు పోతాయి. కాబట్టి చైనాలో యువత చూడండి, ఆ దేశాన్ని ఎంత ఇదిగా డెవలప్ చేస్తున్నారు. మన దేశం కూడా ఈ ఆలోచన కొద్దిగా మార్చుకుంటే, ఇప్పుడు ఆల్రెడీ డెవలప్ అవుతున్నాం, కొద్దిగా మార్చుకుంటే చైనా మన ముందు దేనికి పనికిరాదు, మన దేశం ఎక్కడికో వెళ్ళిపోతుంది డెవలప్మెంట్లో. కాబట్టి ఆ విధంగా భవిష్యత్తులో మన దేశం బాగా డెవలప్ అవ్వాలని చెప్పేసి నేను ఇతనికి ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు నేను ఒక వీడియో ప్లే చేస్తాను, ఒకసారి చూడండి.
ऐसा नौ लाख तक वो खर्चा करी, हमारी ताकत नहीं भैया, अब पैसा की मदद करो भैया मुझे।
ఈ బాబుకు పదహారు నెలలు ఉంటాయి, నిమోనియాతో బాధపడుతున్నాడు. ఇప్పటికే ట్రీట్మెంట్కి నైన్ లాక్స్ వరకు ఖర్చు చేశారు ఫ్రెండ్స్.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఆ అబ్బాయి వయసు కేవలం పద్దెనిమిది నెలలు మాత్రం, అంటే ఒకటిన్నర సంవత్సరం వయసు, న్యూమోనియా వ్యాధితో బాధపడుతున్నారు. ఇప్పుడు వరకు తొమ్మిది లక్షల రూపాయలు అయితే కనుక అప్పు సప్పు చేసి వాళ్ళ దగ్గర బంగారం అంతా కుదవ పెట్టేసి చూపిస్తున్నారు. ఫాదర్ ఏమో ఆటో డ్రైవరు, అంత స్తోమత ఏదైనా లేదు, ఇంకా ఖర్చు పెట్టలేని పరిస్థితి. కానీ ఇంకా ఒక ఐదు లక్షల రూపాయలు అయితే కనుక అవుతుందని చెప్తున్నారు వేలూరు సిఎంసి హాస్పిటల్లో.
रिम्स को गए थे भैया, रिम्स को जाको दिखाने पंद्रह दिन थी, खांसी कर्नूल गई, कर्नूल को जाको चार लाख तक को खर्चा कर ले गई, यहाँ एक चार लाख तक को खर्चा हुई।
ऐसा नौ लाख तक वो खर्चा करी, हमारी ताकत नहीं भैया, अब पैसा की मदद करो भैया मुझे।
కాబట్టి ఎవరైనా దాతలు ఉంటే ఆదుకోండి అని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి మీలో కూడా ఎవరైనా సరే సాయం చేయగల పరిస్థితులు కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించినటువంటి అకౌంట్ నెంబరు, ఫోన్ నెంబరు నేను అదే వీడియోలో ఇచ్చున్నాను. ఆ నెంబర్లకి కాంటాక్ట్ చేసి ఒకవేళ ఫోన్పే అవ్వకపోతే అకౌంట్ నెంబర్కి అయినా సరే మీరు మీకు తోచినంత, అది రూపాయి నుంచి ఎంతైనా పంపించవచ్చు. మీరు వాళ్ళకి కొద్దిగా ఆర్థికంగా సాయం చేసినట్లయితే ఆ బాబుని వాళ్ళు దక్కించుకుంటారు.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి మాలియాలో ఇవాళ ఒక సివిల్ ఐడి కార్డు దొరికిందని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక నితీష్ అని చెప్పేసి ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే నితీష్ అనేటువంటి ఆయన తెలిసినట్లయితే ఆయనకి తెలియచేయండి. ఆయనకి సంబంధించిన సివిల్ ఐడి కార్డు మీకు డిస్ప్లే ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ గల ఆయన దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పేసి చెప్పండి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి పని కావాలని చెప్పేసి అంటున్నారు. హౌస్ బాయ్ పని కానీ లేదంటే దివానీ పని కానీ ఉంటే చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. మీకు తెలిసిన చోట అలాంటి పని ఏదైనా వేకెన్సీ ఖాళీ ఉంటే కనుక మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై మూడు రూపాయల తొంభై ఏడు పైసలుగా ఉంది. బంగారు విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై తొమ్మిది దినార్ల ఐదు వందల యాభై తొమ్మిది పైసలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై రెండు దినార్ల రెండు వందల ముప్పై నాలుగు పైసలుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.